ప్రియులరా, శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గాన రసఫనిహి అని ఒక గొప్ప మాట ఉంది సంగీతాన్ని గూర్చి. సంగీతానికి శిశువులు, పశువులు, పాములు, ప్రాణులు స్పందిస్తాయని దీని యొక్క ముఖ్య అర్థం. ఈ భూప్రపంచంలో సంగీతాన్ని ఒక సముద్రానికి పోలుస్తారు. దానికి కారణం, దానికి గల కారణాల్లో ఒక కారణం అంత గొప్పది సంగీతం. అందున సువార్త సంగీతం ఇంకా గొప్పది. సంగీతం 100కి 100% గొప్పది, సువార్త సంగీతం 1,00,00,000% గొప్పది. అలాంటి సువార్త సంగీత గాన పరిచర్యలో ముందుకు కొనసాగుతున్న ఎంతోమంది పరిచారకులు ఈ సభలో ఉన్నారు. వారందరికీ నిండైనటువంటి శుభాభివందనాలు నేను తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాదు, ఈ సందర్భంగా నేను కొన్ని మాటలు తెలియపరచాలి. ఎన్నో సువార్త సభలకు, క్రైస్తవ సమావేశాలకు సంగీత పరిచర్య చేయటానికి, గాన పరిచర్య చేయటానికి బిడలు వచ్చి పాల్గొంటూ ఉంటారు. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, క్రైస్తవ్యంలో ఓ గొప్ప సైన్యం సువార్త సంగీత గాన పరిచారకులది. గొప్ప సైన్యం వాళ్ళు. ప్రాణాలకు తెగించి ప్రయాణాలు చేసి సభలకు వస్తారు వాళ్ళు. ఈ మాట పలుకుతున్నందుకు ఎవరికైనా కోపం వస్తే ప్రభువు నన్ను క్షమించునుగాక. ప్రసంగికులమైన మేము సౌకర్యాలు కలిగి దేవుని వాక్యాన్ని చేబూని సమయానికి సభకు వచ్చి పాల్గొని వెళ్ళిపోతాం. కానీ సంగీత బృందం అలా కాదు, గాన పరిచారకులు అలా కాదు. అందరికంటే ముందు వస్తారు, అందరికంటే ఆఖరిలో వెళ్తారు. మాకున్నన్ని సౌకర్యాలు కానీ సౌఖ్యాలు కానీ వారికి ఉండవు. కొన్ని చోట్ల సంగీత బృందానికి టిఫిన్ పెట్టే దిక్కు ఉండదు. ముఖ్యంగా వివాహ కార్యక్రమాలలోనైతే కార్యక్రమం అయిన తర్వాత వాళ్ళ ఊసు కూడా తీయని వాళ్ళు ఉంటారు కొంతమంది. సరైనటువంటి సౌకర్యాలు వాళ్ళకి ఏర్పాటు చేయరు. ఆ చర్చిలో పడుకోమను, లేకపోతే పలానా ఇంట్లో మీరందరూ ఐదుగురు ఉంటే కలిసి ఆ గదిలో ఉండమను, ఏవేవో ఉంటాయి ఎక్కువ శాతం.
నిజంగా ఒక మాట గుర్తుంచుకోండి అందరూ, లైవ్ ముఖంగా కూడా చెబుతున్నాను. సువార్త సంగీత గాన పరిచర్యలో కొనసాగే పరిచారకులకు సొంత ఇళ్ళు, కుటుంబాలు ఉన్నాయి. వాటిని విడిచిపెట్టి మన వాళ్ళకు వస్తారు సంగీత పరిచర్య చేయటానికి. ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వవలసిన గౌరవం ఇచ్చి తీరాలి. సభకు ప్రసంగికులెంతో సంగీత బృందం కూడా అంతే. బాగా గుర్తుంచుకోండి. దానికి కారణం ఏమిటంటే, మేము విత్తనాలు వేసే ముందు, వాక్యపు విత్తనాలు వేసే ముందు భూమిని దున్ని విత్తనాలు వేయటానికి వీలుగా చేసేది వీళ్ళే. కనుక వీళ్లకు చాలా ప్రాముఖ్యత ఉంది క్రైస్తవ సభల్లో, సమావేశాల్లో. మేము విత్తనాలు వేయకముందు ఆ భూమిని చక్కగా చదును చేసి దున్ని రాళ్లను ఏరిపారేసి కదా, రాగాల చేత రాళ్లను ఏరిపారేసి, తమ గొంతులను నాగలిగా చేసి దున్నిపారేసి, వాయిద్యాలతో ఒక మంచి వాతావరణాన్ని అక్కడ కలిగేలా చేసి ఒక ఆధ్యాత్మికమైనటువంటి విధానంలోనికి తీసుకొచ్చి విత్తనాలు వేయటానికి మాకు అప్పగిస్తారు. కనుక ప్రసంగికులెంతో సంగీత కళాకారులు లేక సంగీత పరిచారకులు, గాన పరిచారకులు కూడా అంతే నా దృష్టిలో. దేవునికి మహిమ కలుగునుగాక. నేనెప్పుడూ కూడా వాళ్ళని హానర్ చేస్తాను, గౌరవిస్తాను. ప్రతి సభలో సంగీత బృందానికి వందన సమర్పణ చేస్తాను నేను. ఎందుకంటే నా ఒక్కడి వల్లే ఆ సభ పండదు, నా ఒక్కడి వల్లే ఆ సభ అద్భుతం అని అనిపించుకోదు. దేవుని కృప, ప్రార్థన, దేవుని సహాయంతో పాటు, దేవుని వాక్యంతో పాటు సంగీత పరిచర్య, గాన పరిచర్య కూడా ముఖ్యమైనవే. అలాంటి ముఖ్యమైన పని చేయటానికి తమ ఇళ్ళు, కుటుంబాలను విడిచిపెట్టి సమయాన్ని కేటాయించి ప్రయాణం చేసి వస్తూ ఉంటారు. నేను రాత్రులు మీటింగ్ ముంచుకుని వెళుతుంటే చలి, గాలి అని లేకుండా, గాలి వీచే గాలిని, చలిని కూడా లెక్క చేయకుండా, కొన్నిసార్లు పగలైతే ఎండని కూడా లెక్క చేయకుండా ఇన్స్ట్రుమెంట్స్ అవి బండి మీద పెట్టుకుని ప్రయాణం చేస్తూ ఉంటారు. నేను చూస్తూ ఉంటాను. అలాంటి వాళ్ళని చూసి అయ్యయ్యో అనుకుంటూ ఉంటాను. బాధాకరమైన విషయం, యాక్సిడెంట్లకి గురైన వాళ్ళు ఉన్నారు.
కొంతమంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది అవయవ భాగాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. సంగీత సువార్త గాన పరిచర్య కొరకు పరుగుడి సభల్లో పాల్గొనటానికి వెళ్ళాలనే ఆతృతతో, ఆలస్యమైతే ఆ దైవజనుడు ఎక్కడ బాధపడతాడో అనేటువంటి ఆలోచనతో వెళ్ళి ప్రమాదాలకు గురి పరిచారకులు ఉన్నారు. వాళ్లను సైన్యం అనకుండా ఇక ఏమనాలి? గొప్ప సంగీత సువార్త గానం చేసే సైన్యం వీళ్ళు. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక నేను చెబుతున్నాను, ఈ రోజున వీళ్లల్లో మనం ఒక దావీదు గారిని, ఒక ఆసాపు గారిని మనం చూడవచ్చు. ఎందుకంటే వీళ్ళ తపనంతా ఇంటికాడ తల్లిదండ్రులు చెప్తారు, ఎందుకు వచ్చిందిరా నీకది, చదువుకున్నావు కదా, ఏదో ఉద్యోగం చేసుకోరా అని తల్లిదండ్రులు అంటూ ఉంటారు చాలామందిని. అయినా లేదు, నేను వెళ్ళాలి, దేవుని కొరకు నేను పాడాలి, దేవుని కొరకు నేను వాయిద్యాన్ని వాయించాలి అంటూ ముందుకెళ్ళిపోతూ ఉంటారండి. మీకు తెలుసా, ఈ ఆర్టిస్టుల్లో కూర్చుంటే పోషించే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. వీళ్ళు వెళ్ళి వాయిద్యాలు వాయించి పనిచేయాల్సిన అవసరం లేదు. చాలామంది సౌకర్యాలు కలిగిన వాళ్ళు ఉన్నారు. వాటిని కూడా విడిచిపెట్టి టెంటల్లో పక్కేసుకుని పడుకుని ఉదయాన్నే వాయించి రాత్రికి వాయించి మళ్ళీ ఆ రాత్రి అక్కడే జంకాన వేసుకుని పడుకుని వచ్చే ఆర్టిస్టులు కూడా ఉన్నారండి. కొన్ని చోట్ల, ఎక్కువ చోట్ల వాళ్ళకి సరైన సౌకర్యాలు ఉండవు. ఈ సందర్భంగా ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, గుర్తించండి, అన్యులు వాళ్లకు చెందిన కళాకారుల్ని ఎంత గొప్పగా చూస్తారో తెలుసా? మన క్రైస్తవ్యానికి చెందిన, మన క్రైస్తవ ఆధ్యాత్మిక జగత్తుకు చెందిన సంగీత పరిచారకులను, గాన పరిచారకులను ఖచ్చితంగా మనం గుర్తించాలి. ఇంకో విషయం కూడా చెప్తాను, మనం గుర్తించక, మనం గౌరవించక, సరైనటువంటి స్థానం వాళ్లకు మనం ఇవ్వకపోవటాన్ని బట్టి, వచ్చిన వారికి సరైనటువంటి రీతిలో మర్యాద చేసి పంపకపోవటాన్ని బట్టి, వాళ్ళు వచ్చిన దాన్ని బట్టి వాళ్ళకి గుప్పిలు విప్పి మనము సరైన విధానంలో ఇవ్వకపోవటాన్ని బట్టి కొంతమంది కళాకారులు ఎంతో దుఃఖాక్రాంతులై, నిజంగా ఈ మాట పలుకుతున్నందుకు ప్రభువు నన్ను క్షమించునుగాక, సినీకి సంబంధించినటువంటి పాటల కచేరీలకు డేట్స్ ఇచ్చి వెళ్ళిపోతున్నారండి కొంతమంది. వాళ్ళల్లో కొంతమంది తమ్ముళ్లను నేను అడిగినప్పుడు, వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, లేదన్నా అసలు మాకు ఇవ్వాల్సిన గౌరవం కూడా ఇవ్వట్లేదన్నా సభలకు పిలిచి అని వాళ్ళు చెప్పినప్పుడు చాలా బాధ కలిగింది నాకు. అయ్యో, మనం గుర్తించవలసినట్టుగా గుర్తించకపోవటాన్ని బట్టే కదా కొంతమంది తమ్ముళ్ళు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారని గుండె కోతకు గురైన సందర్భాలు ఎన్నో ఉన్నాయి నా జీవితంలో. చేతులు జోడించి దైవజనులైనటువంటి వారికి, సభల నిర్వాహకులకు, క్రైస్తవ ఆధ్యాత్మిక జగత్తులో కార్యక్రమాలు ఏర్పాటు చేసే వాళ్ళందరికీ నేను చెబుతున్నాను, క్రైస్తవ సంగీత పరిచారకులను, గాన పరిచారకులను దయచేసి గుర్తించండి. వారికి ఇవ్వాల్సిన స్థానాన్ని పూర్తిగా వారికి ఇవ్వండి. వారిని చూసుకోవలసిన రీతిగా చూడండి, వాళ్ళని గౌరవించండి. దేవుని పని చేసే ప్రసంగికులతో పాటు వాళ్ళు సమానులే. వాళ్ళ పని, వాళ్ళ ముఖ్య భూమిక ఎంతో ఉంటుంది దేవుని పనిలో. కనుక వారికి ఇవ్వవలసినటువంటి సముచితమైన స్థానాన్ని మనం ఇవ్వగలిగితే ఇంకా ఎంతోమంది సంగీత పరిచారకులు, గాన పరిచారకులు క్రైస్తవ్యంలోనికి వస్తారు, స్తుతిస్తారు, సుభిక్ష స్థితి మనకు ఏర్పడుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ఈ విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరూ గుర్తించాలని మరొక్కసారి హార్ట్ఫుల్గా ఇక్కడికి వచ్చిన ఆర్టిస్టులందరికీ కూడా ప్రభునామంలో ప్రత్యేకమైనటువంటి వందనములు నేను అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు వీరిని దీవించాలి. దావీదు గారు సంగీత విద్వాంసుడిగా ఉంటూ, పాటల అంటే కీర్తనల రచయితగా ఉంటూ, పాటలు పాడుతూ ప్రభువుని స్తుతిస్తూ అలా ముందుకు వెళ్ళి ఒక రోజున రాజయ్యాడు. ఆ తర్వాత దైవజనుడిగా అతడు పిలువబడ్డాడు. అలాగే వీళ్ళు కూడా రాబోయే దినముల్లో రాజులైన యాజక సమూహంలో ఓ గొప్ప దైవజనులుగా, దైవజనుడండులుగా వీళ్ళందరూ దేవుని సేవలో వాడబడుదురుగాక. ఆమేన్. స్తోత్ర. వీరిని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. మరొక్కసారి ఇక్కడ ఉన్న సువార్త సంగీత గాన పరిచారకులకు అందరికీ ప్రభునామంలో ప్రత్యేకమైన వందనాలు నేను తెలియజేస్తూ ఉన్నాను.